నమస్తే, NETI DHARANI NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. గొల్లప్రోలు పట్టణం విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శరన్నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో మహాన్నదానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మొగిలి వీరబాబు, అక్కిరెడ్డి శ్రీను, మామిడాల సూరిబాబు, మొగిలి భద్రం, పెద్దలు, పెత్తందారులు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు మొగిలి బాబ్జీ, శివాలయం చైర్మన్ గల్లపల్లి పెద్దిబాబి ఇతరులు మహా అన్నదాన నిర్వహణలో పాల్గొన్నారు.
అమ్మవారి యొక్క రెండు వందల రూపాయలు సమర్పించారండి. ఈ నేటి కర్మ ఆ ఎనిమిది ఎనిమిది చంటి గారు యాభై రూపాయలండి. మరి ఉడతా సత్యనారాయణ గారు రెండు వందల రూపాయలు సమర్పించారు. ఒక భక్తురాలు నలభై రూపాయలండి. మీరందరికీ కూడా అమ్మవారి యొక్క కృపాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. వాంగిరి గణపతి గారు యాభై రూపాయలు సమర్పించారండి. మరి వారికి వారి కుటుంబానికి అమ్మవారి యొక్క కృపాశీస్సులు ఉండాలని కోరుకున్నాం. భక్తులు మనవి భక్తులు ఏమన్నా కూడా ఈ పద్ధతి పాటించండి బాబు. ప్రతి ఒక్కరు కూడా ఈ పద్ధతి పాటించండి. ఆడవారికి చేతి శివాలయం ముందుగా ఏర్పాటు చేశారు తల్లి. తల్లిని ఏమన్నా ఇది తప్పనిసరిగా అమ్మవారి ప్రసాదం.